గుంటూరులో గ్రావెల్ మాఫియా రెచ్చిపోతోంది. అధికారులు నాయకుల అండతో అందిన కాడికి తోడేస్తున్నారు. మరి ఆ సంగతేంటో ఇప్పుడు చూద్దాం.
గ్రావెల్ మాఫియా దోపిడీకి రాత్రి పగలు అన్న తేడా లేకుండా పోయింది. చేతిలో రూపాయి లేకపోయినా పలుకుబడి ఉంటే చాలు, మరో ఇద్దరిని కలుపుకుని జేసీబీలు లారీలు తెప్పించి ఎడాపెడా తవ్వేయడం, అధికారుల అండతో అందిన కాడికి తోడేయడం. ప్రస్తుతం గుంటూరు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గంలో ఇదే పరిస్థితి ఏర్పడింది. పేదల ఇళ్ల స్థలాలకు మెరక వేసేందుకు అంటూ ఒకచోట అనుమతులు తీసుకుని మరొక చోట నుంచి గ్రావెల్ను భారీగా తరలిస్తున్నారు. సంగం గోపాలపురం పరిధిలోని 5.47 ఎకరాల చెరువు భూముల్లో తవ్వకాలకు అధికారులు అనుమతులిచ్చారు. అయితే వారికి ఆ భూముల్లో పూర్తి స్థాయిలో గ్రావెల్ను తీసేందుకు సాధ్యం కాలేదు. దీంతో సమీపంలోని ప్రభుత్వ భూమిలో తవ్వకాలు ప్రారంభించారు. నిబంధనలకు విరుద్ధంగా భారీ ఎక్స్కవేటర్లను వినియోగించి భారీగా గ్రావెల్ను తరలించారు. ఇక్కడ నుంచి నిత్యం వందల టిప్పర్లు బాపట్ల ప్రాంతానికి తరలి వెళుతున్నాయి. ఇంత జరుగుతున్నా అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అధికారులు మొక్కుబడిగా దాడి చేసి చేతులు దులుపుకుంటున్నారు. మైనింగ్ రెవెన్యూ అధికారులు స్పందించకపోవడంతో స్థానికులు విసుగెత్తి విజిలెన్స్ ఎస్పీకి సమాచారం అందించారు. దీంతో వెంటనే తవ్వకాలు నిలిపివేశారు ఆయన. తవ్వకాలు జరుగుతున్న ప్రాంతంలో ఉన్న 6 టిప్పర్లు, ఒక ఎక్స్కవేటర్పై కేసు నమోదు చేశారు.
మరి ముఖ్యంగా చిలకలూరిపేట నియోజకవర్గంలో ఎవరైతే అధికార పార్టీకి చెందినటువంటి నేతలు ఉన్నారో వాళ్ళు అక్రమంగా మట్టి తవ్వకాలకు పాల్పడుతూ ఉన్నారు. నిరుపేదలకి ఇవ్వటం కోసం అని చెప్పి మరి ఈ మధ్యకాలంలో పసుమర్తి కానీ, అట్లాగనే చిరుమావిళ్ళు కానీ, అట్లానే చుట్టుపక్కల ఉన్నటువంటి పరిసర ప్రాంతాల్లో ఆ స్థలాలు లెవెలింగ్ చేయటం కోసం అని చెప్పి మరి వాటిని ఎత్తు పెంచాలనేటువంటి ఉద్దేశంతో మట్టి తోలకాలు ప్రభుత్వం చేపట్టింది. మరి ఒక్కొక్క టిప్పర్కి 5,000 రూపాయల చొప్పున మరి వాళ్ళు తీసుకెళ్ళి అక్కడ తోలాల్సి ఉన్నటువంటి నేపథ్యంలో బయట వ్యక్తులకు కూడా ప్రభుత్వ భూముల్లో మట్టి తవ్వకాలు చేసి అమ్మకాలు జరుపుతూ ఉన్నారు.
విజిలెన్స్ అధికారులు విచారణ చేసేందుకు సంఘటనా స్థలానికి వచ్చినప్పటికీ రెవెన్యూ అధికారులు విచారణకు సహకరించలేదు. దీంతో రెవెన్యూ అధికారులు కూడా ఇందులో భాగమయ్యారనే అనుమానాలకు బలం చేకూరింది. అంతేకాదు, ప్రకృతి సహజ సిద్ధంగా ఉండే కొండవీడు కోట అందాలు కూడా తవ్వకాల వలన కనుమరుగవుతున్నాయని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.